Aries, Leo, Sagittarius, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. ఈ రాశుల్లో మీకు ఏదైనా మీ రాశి అయి ఉంటే ఈ వీడియో వెయిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు అనేది చూద్దాం. అది ఇప్పుడన్నా ఉండుండొచ్చు, రీసెంట్ పాస్ట్లో అన్నా ఉండుండొచ్చు. స్క్రీన్ పైన ఫస్ట్ మీరు డబల్ ట్యాప్ చేయండి అండ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రీడింగ్ స్టార్ట్ చేస్తాను. First of all present energy or recent పాస్ట్లో ఒక ఎమోషనల్ లోగా ఫీల్ అవ్వడము, ఎమోషనల్గా ఉండడము, పదే పదే మీరు ఏదైతే కోల్పోయారో దాని గురించి ఆలోచించడము, ఒకవేళ మీ సైడ్ నుంచి ఏమన్నా తప్పు చేశాను అంటే అది ఒక రిగ్రెట్లో ఉండడం కూడా కనిపిస్తూ ఉంది. ఒక సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు, ఒక లోగా ఫీల్ అవుతున్నట్టయితే కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే మీరు ఒంటరిగా ఉంటారో అప్పుడు ఇంకా కొంచెం డిప్రెస్డ్గా, ఓవర్ థింకింగ్ ఎనర్జీలో అయితే ఉంది. ఓకే, సో మీరేం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలీజ్ చేసి let go చేయాలి. Death and rebirth. Okay, అంటే మీ ఓల్డ్ వర్షన్, మీరు ఇప్పుడు దాకా ఎలాంటి వర్జన్లో ఉన్నారో ఆ మీ ఓల్డ్ వర్షన్ని పక్కన పెట్టేసి ఒక కొత్త మీరు, ఓకే, ఒక కొత్త మీరుగా ఉండాలి. సో ఏదైతే పాస్ట్ ప్యాటర్న్స్ ఉన్నాయో, ఏదైతే మిమ్మల్ని బ్రేక్ డౌన్ చేసినాయో అవన్నీ రిలీజ్ చేసి let go చేసేసి ఒక కొత్త రీస్టార్ట్ అనేది మీ లైఫ్లో చేయాలి అని మనకి డెత్ అండ్ రీబర్త్ కార్డ్ అయితే చెప్తుంది. ఓకే, ఫర్దర్గా ఏదైతే మీకు ఇరిటేషన్ ఎనర్జీస్ ఉంటాయో, ఎవరైతే మిమ్మల్ని ఇరిటేట్ చేసారో, దేనివల్ల అయితే మీరు పదే పదే డిస్టర్బ్ అవుతున్నారో, ఎవరైతే మీ పైన మ్యానిపులేటివ్ బిహేవియర్ చేశారో వాళ్ళని దూరంగా ఉంచాలి మీ లైఫ్లో. ఓకే, అటువంటి సిచ్యువేషన్స్, అటువంటి పీపుల్ని మీరు లైఫ్లో దూరంగా అయితే ఖచ్చితంగా పెట్టాలి అని వస్తుంది. ఓకే, మీకు ఒక మెంటల్ క్లారిటీ అనేది చాలా important in your life. Mental clarity వచ్చిందంటే మీరు ఖచ్చితంగా ఇంకా బెటర్ అవుతారు. మీ థాట్ ప్రాసెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇది third eye chakra related card. So ఇదేం చెప్తుందంటే మీరు స్లోగా స్లోగా ఏంటంటే ఆలోచిస్తారు, ఒక మంచి విధానంగా ఆలోచిస్తారు. మీ థర్డ్ I చక్ర అనేది బాగా యాక్టివేట్ అవుతుంది. ఒకవేళ మీకు ఇంకా జ్ఞానోదయం రాలేదు, థర్డ్ I చక్ర యాక్టివేట్ కాలేదు అంటే మీరు మంచి meditations, third eye chakra related meditations అనేది స్టార్ట్ చేయండి. ఓకే, సో మీ లైఫ్లో ఒక కొత్త న్యూ బిగినింగ్స్ అనేది అయితే కనిపిస్తున్నాయి. సో మీరు ఒక ప్రాక్టికల్గా ఉండి స్టెప్ తీసుకునేటట్టు అయితే ఉండాలా. ఈ ఇరిటేషన్స్, పాత అట్మాస్ఫియర్, పాత ఎనర్జీస్ నుంచి ఖచ్చితంగా దూరంగా వెళ్ళాలి మీరు. ఓకే, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏం చెప్తుందంటే మీలో ఆ శక్తి అయితే ఉంది, ఏదైతే మీరు అట్రాక్ట్ చేయగలుగుతారో సాధించుకునే శక్తి అయితే ఉంది. నెగటివ్గా అయితే ఉండకూడదు. ఇక్కడ చూస్తున్నారా ఒక పిల్లిని కూడా, అప్పుడప్పుడు మీ మైండ్ ఏంటంటే ఒక నెగటివ్ జోన్లోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మీ జోన్లో మీరు ఉండాలి. మీకు అట్రాక్ట్ చేసుకునే పవర్ అనేది అయితే ఖచ్చితంగా ఉంది. ఓకే.